హలో అండి, welcome to our channel Chennu's Family. ఈరోజు రెసిపీ వచ్చేసి వెరీ హెల్దీ రాగి లడ్డు చేస్తున్నాను. సో రాగి లడ్డూలోకి ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నాను, అలాగే రాగి పిండి. సో ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పెట్టుకుందాం. సో ఇక్కడ రెండు స్పూన్లు గీ వేసుకున్నామండి, నెయ్యి వేసుకున్నాము. ఫస్ట్ బాదంపప్పు వేస్తున్నాను, జీడిపప్పు, పంప్కిన్ సీడ్స్. అప్పుడే కాదు ఉండి చెప్తాను నేను. సో ఇవన్నీ ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. సో ఇప్పుడు ఇందులో గొంద్ కటీర వేస్తున్నానండి. మనం సగ్గుబియ్యం వేస్తే ఎలా అవుతాయో అలా అవుతాయి ఇవి కూడా. కిస్మిస్ వేస్తున్నాను.
అతేనా విలేజ్లో ఉంటావా? అతేనా విలేజ్లో ఉంటావా?
ఇప్పుడు ఇందులో నువ్వులు వేస్తున్నానండి. వన్ స్పూన్ నువ్వులు. అవి లాస్ట్లో ఇదిగో ముక్కలు కట్టేసి.
అలాగే వన్ స్పూన్ వచ్చేసి గసగసాలు. సో ఇప్పుడు ఇందులో ఇలాచీ వేస్తున్నాము. సో ఇవి వేగిపోయినాయి కాబట్టి తీసి పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు మళ్ళీ ఇందులో రెండు స్పూన్లు గీ వేస్తున్నామండి, ఎందుకంటే మనం రాగి పిండి వేయించుకోవాలి. వన్ కప్ రాగి ఫ్లో. సో పిండి వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసేసుకుందాం. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక టూ స్పూన్స్ గీ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో డేట్స్ వేసుకుందాం. అలాగే ఇప్పుడు ఇందులో తరిగి పెట్టుకున్న వన్ కప్ బెల్లం వేసుకుంటున్నాము. సో ఇప్పుడు ఇంకొక టూ స్పూన్స్ గీ వేస్తున్నాను, ఎందుకంటే మనకి ఉండ చుట్టుకోవాలి కాబట్టి. సో మనకి బెల్లం కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్న రాగి పిండి అలాగే డ్రై ఫ్రూట్స్ వేసేద్దాం. మనకి ఇవి కూడా ఖర్జూరం కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది. సో ఇప్పుడు ఇది కలుపుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుంటున్నాము.
సో ఇప్పుడు ఇందులో మనం చిటికెడు అంటే చిటికెడు పచ్చకర్పూరం వేస్తున్నానండి. ఇది మంచి టేస్ట్ ఇస్తుంది మనకి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం కాబట్టి ఒకసారి కలిపేసుకొని ఉండలాగా చుట్టేసుకుందాం. కొంచెం వేడిగా ఉంది కాబట్టి కాసేపు చల్లారనిచ్చి, మీలో నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే please like, share and subscribe. Very healthy recipe ready అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి. మా వాళ్ళు వేడి మీద ఉండ చుట్టి టైం కూడా ఇవ్వలేదు, తలా కొంచెం వేసేసుకున్నారు నోట్లో. బాగుంది, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. సో చిన్నవి చుడుతున్నానండి, వీళ్ళు స్కూల్కి పట్టుకెళ్ళినా ఫుడ్ వేస్ట్ అవ్వదు. కొంచెం వేడిగా ఉంది. సో ఈ డ్రై ఫ్రూట్స్ నా వల్లేమో అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే గ్రైండ్ చేసేసుకోవచ్చండి కొంచెం కచ్చా పచ్చాగా. ఏంటంటే అప్పుడు మనకి ఇవి పీసెస్ లాగా కనబడవు అనమాట. చాలా వేడిగా ఉంది. So very healthy snacks recipe ready అయిపోయిందండి. రాగి పిండితో డ్రై ఫ్రూట్స్ లడ్డు అండి, వెరీ హెల్దీ రెసిపీ. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe for more videos. Chennu's family and thank you.